అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ సరితమ్మ క్యాంపు కార్యాలయం నుండి మహనీయుడు అంబేద్కర్ చిత్రపటాలతో జెడ్పీ మాజీ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితమ్మ, మున్సిపల్ మాజీ చైర్మన్ బిఎస్ కేశవ్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గంజిపేట శంకర్, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు ఆర్ తిరుమలేష్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి జైభీం ర్యాలీ అంబేద్కర్ చౌరస్తా వరకు నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సరితమ్మ మాట్లాడారు.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు జ్ఞాన రూపమై నిలిచింది. జ్ఞాన రూపమయ్యే వరకు మనందరం పోరాడాలని, మన ఐక్యత వర్ధిల్లాలని, ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలే కాకుండా వెనకబడ్డ, ఆర్థికంగా వెనకబడ్డ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే వరకు, గద్వాల్ నియోజకవర్గ గద్వాల్ జిల్లాని మార్చే వరకు. ఎందుకంటే మిగతా జిల్లాలన్నిటికీ చూసుకుంటే గద్వాల్లో రాజ్యాంగ స్ఫూర్తిని తీసుకొచ్చే అవకాశం తీసుకురావాల్సిన అవసరం ఇంకా చాలా ఉంది. దాన్ని అంటే నా విన్నపంగా ఈరోజు నేను కూడా ఒక గద్వాల్ బిడ్డగా మీ అందరినీ కోరుకుంటున్నా. నాతో పాటు విచ్చేసిన పెద్దలందరికీ, అధికారులకి, అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న కమిటీకి, మా కార్యకర్తలకి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులందరికీ కూడా పేరు పేరున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అన్నా బాబుని గిడ పంపి దానన్న అటు మళ్ళీ నిల్చు. చాలా సంతోషంగా ఉంది. అంబేద్కర్ గారి వారసులుగా ఈరోజు మనం జయంతి ఉత్సవాలు జరుపుకోవడం, ప్రతి గ్రామ గ్రామాన కూడా అంబేద్కర్ గారి విగ్రహానికి దండలేస్తున్నారు, దండాలు పెడుతున్నారు, ఫోటోలు దిగుతున్నారు, స్టేటస్లు పెడుతున్నారు. ఎవరి పని రేపటి నుంచి మరుసటి గంట నుంచే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరో ఏం చేసిండ్రో మర్చిపోయే సమాజంలో బ్రతుకుతున్నందుకు సిగ్గుపడాల్సి వస్తున్న సమయం వచ్చింది. ఈ బాబు మనకు అంబేద్కర్ గారు మనం ప్రత్యక్షంగా చూడలేం కాబట్టి ఒక చిన్న బాబుకి కూడా ఏంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి అంటే ఏప్రిల్ 14 నాడు మనకు సెలవిస్తారు. ఎవరో అంబేద్కర్ గారు ఉండేనంట, ఆయన ఏదో రాజ్యాంగం రాసిండంట, అందుకే మనకు సెలవిస్తారు, మనం సెలబ్రేట్ చేసుకుందాం, ఇంట్లో ఆడుకుందాం అనుకుంటున్నారు తప్పించి పిల్లలకి, చాలామంది పెద్దలకి కూడా రాజ్యాంగం అంటే ఏందో ఈరోజు ఇటు బిడ్డ ఇది ఒక ఎర్ర పుస్తకంగా మారింది తప్పించి ఆ రాజ్యాంగం వల్ల ఇంతమంది జీవితాలు మారినాయి. ఆ జీవితాలు మారడానికి కారణమైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మర్చిపోయినాం.
బాధ అనిపిస్తుంది గడ చూస్తుంటే. అన్ని సంఘాలు, అందరూ టీచర్లు వచ్చిండ్రు, కలెక్టర్లు వచ్చిండ్రు, ఎస్పీలు వచ్చిండ్రు, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి దండలు వేసిపోతుండ్రు. కానీ అంబేద్కర్ గారు ఈరోజు కలకలలాడుతున్నారు దండలతో. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈరోజు ఒక ఉపాధ్యాయుడు కావచ్చు, చుక్కలు పెట్టుకున్న పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, నల్ల కోట వేసుకున్న అడ్వకేట్లు కావచ్చు, ఇక్కడ వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు కావచ్చు, ఎవరికైనా అవకాశం వచ్చిందంటే దానికి కారణం ఎవరో ఒక్కసారి ఆలోచన.